South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या?
అయిందా? బాగా అయిందా? ఓ ప్రతిదానికి ఓవర్ యాక్షన్.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఎస్, సోషల్ మీడియాలో గత 2 రోజులుగా చక్కర్లు కొడుతున్న ఈ వీడియోపై Vijayawada పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. దానికే ఈ రియాక్షన్కు సంబంధించి నెటిజన్లు పెడుతున్నటువంటి కామెంట్, నెటిజన్లు విరివిగా వాడుతున్న డైలాగ్ ఇది. ఎస్, ఆర్సీబీ విన్ కావటంతో క్రీడాభిమానుల ఆనందానికి అవధులు లేవు. ప్రతి ఒక్కరూ ఒక సెలబ్రేషన్ మోడ్లోనికి వెళ్ళిపోయారు. సక్సెస్ని ఒకరితో ఒకరు తమ పండగ వాతావరణంలో షేర్ చేసుకున్నారు, స్వీట్లు పంచుకున్నారు, బాణాసంచా కాల్చారు. కొంతమంది అయితే ఏకంగా కుటుంబ సభ్యులంతా తమకున్న క్రీడాభిమానం, క్రికెట్ అభిమానాన్నంతా కూడా ఒక పండగలా సెలబ్రేట్ చేసుకొని ఆ మోడ్లోనికి వెళ్ళారు. అయితే కొంతమంది యువకులు మాత్రం నడి రోడ్లపై చేసిన రచ్చ, అందులో భాగంగానే Vijayawada లో కొంతమంది యువకులు అదే రోజు ఆర్సీబీ విన్ కావటంతో బారికేడ్లను ఈడ్చుకుంటూ రోడ్లపైన వాళ్ళు ప్రయాణిస్తున్న తీరు, దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో చక్కర్లు కొట్టింది. ఆఖరికి Vijayawada పోలీసుల వరకు చేరింది. దీనిపై సామాన్య ప్రజానికం కూడా ఇలాంటి కొంతమంది వికృత చేష్టల వల్ల పబ్లిక్లో చాలా చాలా న్యూసెన్స్ క్రియేట్ అవుతోంది, ఇబ్బందులకు గురవుతున్నారు పబ్లిక్ అనేది కంప్లైంట్లు కూడా వెళ్ళటంతో ఈ ఓవర్ యాక్షన్కి యాక్షన్ ఎలా ఉంటుందో చూపించారు Vijayawada పోలీసులు. ఎస్, ఏదైనా ఇప్పుడు సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అవుతోంది. అది మంచైనా చెడైనా. మంచి చేస్తే మంచి మార్కులు ఇస్తారు నెటిజన్స్, చెడు చేస్తే ఒకవేళ అది ఆ వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్ వల్ల ఇంకొకరికి ఎవరికైనా ఇబ్బంది కలిగితే గనక ఖచ్చితంగా టేక్ యాక్షన్ అంటూ పోలీసులకు అధికారులకు కూడా ట్యాగ్ చేస్తున్నారు ఇలాంటి వీడియోస్ని. దీనిపైన క్షణాల్లో వైరల్ అయినటువంటి ఈ Vijayawada లో రచ్చరచ్చ చేసిన యువకుల వీడియో ఇప్పుడు పోలీసుల వరకు చేరటంతో ఇలా రచ్చ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎలా ట్రీట్మెంట్ తీసుకున్నారో చూడండి అంటూ కంపారిజన్తో కలిసిన వీడియోలు కూడా అంతే స్పీడ్గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఎస్, పోలీసులకే కోపం తెప్పిస్తే, సామాన్యులకే కోపం తెప్పిస్తే ఎలా ఉంటుందో ఈ ట్రీట్మెంట్ చూస్తే మనకు అర్థమవుతోంది. ఇక్కడ వీళ్ళనేదో కించపరుస్తున్నామని కాదు. ఎస్, వీళ్ళు బారికేడ్లు లాక్కుంటూ వెళ్తున్నారు, అది కూడా అర్ధరాత్రి. ఆ సమయంలో వీళ్ళు సెలబ్రేషన్ మోడ్లో ఉండొచ్చుగాక, కానీ ఆ సెలబ్రేషన్ ఇంకొకరికి విషాదంగా మారకూడదు కదా. అలా బారికేడ్లు లాక్కుంటూ వెళ్తున్నారు. ఆ బారికేడ్ని ఎవరైనా గుద్దుకొని అక్కడ పడిపోతేనో, ఎవరికైనా బైక్ యాక్సిడెంట్లో రోడ్డు ప్రమాదాలు జరిగితేనో, ఇంకొకరు ఎవరైనా గాయపడితేనో ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి. ఇప్పుడు ఇదే నెటిజన్లు కూడా ప్రశ్నించినటువంటి, సంధించినటువంటి ప్రశ్నలు. దీంతో Vijayawada పోలీసులు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. ఇంకొకసారి పబ్లిక్లో ఎవరైనా విచ్చలవిడిగా ప్రవర్తించి వికృత చేష్టలతో, అల్లరి చేష్టలతో ఎవరినైనా ఇబ్బంది పెడితే ఇలాగే ట్రీట్మెంట్ ఉంటుంది అంటూ కూడా ఆ వీడియోలను ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇక్కడ పక్కన పెడితే మనకి ఆర్సీబీ సెలబ్రేషన్కు సంబంధించి బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన దుర్ఘటన ప్రతి ఒక్కరిని కలిచివేసింది. క్రీడాభిమానుల ఉత్సాహం కాస్త అత్యుత్సాహం ఒక దుర్ఘటనకు దారితీసి 11 మంది చనిపోయారు. 30 మందికి పైగా గాయపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దీనికి ఎవరు బాధ్యులు అంటే అక్కడ ఆ సెలబ్రేషన్స్ నిర్వహించినటువంటి నిర్వాహకుల నిర్లక్ష్యం 100% ఉంది. దానిపైన యాక్షన్ కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. అది పక్కన పెడితే ఇక్కడ క్రీడ అనేది ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఆట. అది గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు, ఏదైనా దాన్ని సమపాలలో మనం తీసుకుంటేనే నెక్స్ట్ మనం గెలుపును చూడగలుగుతాం, ఆ గెలుపుని ఆస్వాదించగలుగుతాం. కానీ దాంట్లో నుంచి ఒక అత్యుత్సాహం, ఒక వికృతమైన చేష్ట బయటపడితే దుర్ఘటన. అప్పటి వరకు ఉన్న ఆనందం కాస్త అపకీర్తిగా మారిపోయింది. అప్పటి వరకు జరిగిన సెలబ్రేషన్స్ కాస్త విషాదకర ఘటనకు దారితీసింది. ఈ ఘటన పైన ఎంతో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆఖరికి అక్కడ ఉన్నటువంటి కెపాసిటీకి మించి క్రీడాభిమానులు రావటం, దూసుకొని వెళ్ళటంతో ఆ తొక్కిసలాట జరిగి 11 మంది చనిపోయారు. ఈ దుర్ఘటన పక్కన పెడితే ఆర్సీబీ కప్పు గెలిచిన వెంటనే ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా క్రీడాభిమానులు, క్రికెట్ లవర్స్ పండగ సెలబ్రేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయో సోషల్ మీడియాలో చూసాం. అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ తమ అభిమానాన్ని, ఆనందాన్ని షేర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా వికృత చేష్టలు, రోడ్లపైనే బీర్ బాటిల్స్ షేక్ చేస్తూ, మందు కొడుతూ, లేకపోతే ఇతరులకు ఇబ్బంది పెడుతూ, అవి కూడా ఏదో గొప్పగా వీళ్ళు సాధించినట్టు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అయితే దానికి రియాక్షన్, యాక్షన్ ఎలా ఉంటుందో పోలీసులు ఇప్పుడు చూపించారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఒకటే, అభిమానం ఉండొచ్చు, కానీ అది ఎప్పుడూ హద్దులు దాటకూడదు. అభిమానం అనేది మరొకరిని ఎంకరేజ్ చేస్తుంది, హద్దులు దాటితే అది మరొకరిని ఇబ్బంది పెడుతుంది. ఈ వాస్తవం గనక గమనిస్తే అది క్రికెట్ అయినా, సినిమా అయినా, ఇంకొకటి ఇంకొకటైనా, ఏ సెలబ్రేషన్స్ అయినా కూడా అది ఆహ్లాదకర వాతావరణంలో ఆనందంగా జరిగే ఒక వేడుకగానే ఉండాలి తప్ప అక్కడ మితిమీరినటువంటి, హద్దులు దాటినటువంటి ప్రవర్తన వల్ల విషాదంగా మారకూడదు. మరొకరి ప్రాణాల మీదకు తీసుకువెళ్లే సంఘటనగా మారకూడదు అనేది ఇక్కడ మనం వాస్తవం గమనించాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ రెండు వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. మొన్న వీళ్ళ ఓవర్ యాక్షన్ ఇలా ఉంటే నేడు పోలీసుల రియాక్షన్ ఇలా ఉంది అంటూ very good, very great job Vijayawada పోలీసులు అంటూ కూడా నెటిజన్లు పోలీసుల్ని అప్రిషియేట్ చేస్తూనే ఇంకొకరు ఇలాంటి వికృతమైన ఆకృత్యాలకు పాల్పడకుండా ఉండాలి అంటే ఇదొక గుణపాఠం కావాలి అనేది కూడా అందరి నుంచి ఒక అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏది ఏమైనా ఒక అభిమానం అనేది ఆనందంగా ఉండాలి, కానీ విషాదంగా మారకూడదు. ఇలాంటి ఘటనలు ముందే మనం ప్రమాదాన్ని ఊహించి చేస్తే అలాంటి పనులకు వెళ్లకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమంది యువతను ఖచ్చితంగా పోలీసులు హెచ్చరిస్తున్నది ఒకటే, క్రేజ్తో మీరు చేసే కొన్ని పనుల వల్ల మీరే మళ్ళీ జైలు పాలయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగిందిరా బాబు అంటూ సోషల్ మీడియాలో కొంతమంది క్యూరియాసిటీతో అడిగారు. అప్పుడు Vijayawada లో అనేటప్పటికీ ఒక ఊరు పేరు అంతే నెగిటివ్గా వెళ్తుంది కదా. ఇక్కడ పోలీసులు కూడా అలాగే పబ్లిక్ కూడా దీనిపై కంప్లైంట్ ఇవ్వటానికి ఒక కారణం ఉంది. మంచి పనులు చేసినప్పుడు ఆ కుటుంబంతో పాటు ఆ అత్తగాడితో పాటు ఊరికి కూడా మంచి పేరు ఎలా వస్తుందో, ఇలాంటి చెత్త పనులు చెడ్డ పనులు చేసినప్పుడు కూడా ఉన్న ఊరు పేర్లు చెడిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా ఎలా మసలుకుంటే ఎవరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, మన ఆనందం ఇతరులతో ఎలా ఆహ్లాదంగా పంచుకోగలుగుతామో ఆలోచన చేయండి. అంతేగాని ఇలాంటి పిచ్చి పిచ్చి చెత్త చెత్త పనులు చేసి ఇలా మీరు కూడా నవ్వుల పాలు కావద్దు దయచేసి. అందుకే ఈ ఓవర్ యాక్షన్కి యాక్షన్ ఎలా ఉందో చెప్పడానికి నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున ఈ వీడియోపై రెస్పాండ్ అవుతున్నారు. మరి మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हो? हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हो?